హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా అయితే మన సబ్స్క్రైబర్స్కి మరియు రైతు సోదరులందరికీ మన ఉదయపూర్వక నమస్కారాలు అండి. పది ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి చూడండి. ఎక్కడ తీసుకున్నా కానీ మీకు తెలిస్తే మీరు వెళ్ళి తీసుకోండి, లేకుంటే మీకు తెలిసిన వాళ్ళని వెళ్ళి తీసుకోండి. ఒకవేళ ఎక్కడ ఆవు తీసుకున్నా కానీ నాలుగు సార్లు అయితే పర్టికులర్ చెక్ చేసుకోండి. బ్రీడ్ ఎలా ఉంది, సైజ్ ఎలా ఉంది అనేది చూసుకోండి. మిల్క్ ఎంతవరకు వస్తుంది అనేది చూసి తీసుకోండి. ఒకవేళ ఆవులు ఎవరన్నా కొంటే ఖచ్చితంగా మీరైతే ఇన్సూరెన్స్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే చూడండి ఆవులు ఎలా ఉన్నాయి.
పోయిన వారం అయితే బ్యాంక్ లోన్కి అయితే ఐదు ఆవులు ఇచ్చినాడు. ఇప్పుడు కూడా క్వాలిటీ ఆవులు అయితే పోతున్నాయి. సైజులు మీకు ఎవరికన్నా twenty twenty five litres thirty litres వరకు అయితే పిండుకోవాలనుకుంటే హెవీ సైజులు అండి. చూసుకోండి, హెచ్ఎఫ్లు అన్నీ ప్రతి ఒక్కటి క్వాలిటీ ఉంది, సైజు ఉంది, లైన్లు ఉన్నాయి కింద, ఎవ్రీథింగ్ అంతా బాగుంది. సన్నుకట్లు బాగున్నాయి, సైజులు ఉన్నాయి, బ్రీడ్లు ఉన్నాయి. క్వాలిటీలో అయితే మంచిగా తీసుకున్నారు, చూసి తీసుకున్నారు. ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. నమస్తేనా, పేరేనా?
అన్న నమస్తే అన్న. కార్తీక్ అన్న, జనగాం దగ్గర వడిచర్ల అన్న, సూర్యాపేట, తెలంగాణ.
కార్తిక్. ఏ ఊరు? తెలంగాణ వస్తా. ఇప్పుడు ఎన్ని ఆవులు కొన్నారన్న?
పది ఆవులు కొన్నా.
పది ఆవులు కొన్నారు. ఇప్పుడు దీన్ని పట్టుకున్న దాని డీటెయిల్స్ చెప్పండి ఒకసారి.
బ్రీడ్ అన్న, సెకండ్ లాక్టేషను.
సెకండ్ లాక్టేషన్ బ్రీడా?
కొమ్ము
చూసుకోండి, సెకండ్ లాక్టేషన్ బ్రీడు. ఇంకెంత టైం ఉందన్న? లూజ్ ఉంది ఇంకా ఎంత?
పది రోజులు టైం ఉంటుంది అన్న.
ఎన్ని లీటర్ల వరకు రావచ్చు పాలు?
ఇరవై ఎనిమిది వెండిందంట అన్న పాలు.
ఇరవై ఎనిమిది లీటర్లు.
మన సైడ్ ఇరవై రెండు అట్లా,
రైతుకి ఎంత? ఇరవై రెండు లీటర్ల వరకు.
ఇరవై రెండు ఇరవై నాలుగు లీటర్లు ఉండొచ్చు.
ఇప్పుడు ఇక్కడ ఇరవై ఎనిమిది చెప్పిండు కదా, మన సైడ్ రాదా ఇరవై ఐదు లీటర్ల వరకు?
వస్తాయి కానీ మనం అంత మెయింటెనెన్స్ మన దగ్గర ఉండదు అన్న.
మన సైడ్ ఉండదా?
మన ఏరియా వేరు, ఈ ఏరియా వేరు కదా.
చూసుకోండి, మన సైడ్ వేరు, ఇది వేరు అంట.
పిండితే పిండొచ్చు, ముప్పై కూడా పిండొచ్చు మన ఏరియాలో. మంచి మంచి మెయింటెనెన్స్ ఉన్న డైరీ.
ఓకే, చూసుకోండి, మంచి మెయింటెనెన్స్ ఉంటే ముప్పై లీటర్ల వరకు కూడా వస్తుందంట. ఓకేనా ఫ్రెండ్స్? చూసుకోండి, ఆవు అయితే ట్వంటీ టూ లీటర్సే అన్న ఎక్స్పెక్టేషన్ చెప్తున్నాడు. వాళ్ళైతే మనకి ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ లీటర్స్ పిండిందంట. హెవీ సైజు, బ్రీడ్ బాగుంది. బాడీ కూడా చూసుకోండి ఎంత లెంత్ ఉందో. ఇక్కడ మనకి ఇక్కడ నుంచి ఇక్కడ ఏది బొక్క కూడా కనబడట్లేదు. చూసుకోండి అండి, కొమ్ము ఉంది. మంచి మేపుడు కూడా మంచి మేపుకుంటే మీకు వాళ్ళు చెప్పిన మిల్క్ కూడా రావచ్చు. అంతే. ఇది చెప్పనా, ఇదేంది? ఇది ఫస్ట్ లాక్టేషన్ ఎట్లన్నా? ఇది
సెకండ్ లాక్టేషన్, నాలుగు పళ్ళు అన్న.
సెకండ్ లాక్టేషన్, నాలుగు పళ్ళు. మనకి ఫిట్టింగ్ చూసుకోండి, పైనుంచి పైనుంచి ఫిట్టింగ్ బాగుంది.
హెవీ సైజ్ పట్ట
సన్లు కూడా నాలుగు సన్లు చూసుకోండి. ఆవు కూడా ఏమనట్లే, కుదురుగుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూసుకో, అడ్డర్ క్వాలిటీ అయితే బాగుంది, ఫిట్టింగ్. ఇది మిల్క్ ఎంత ఎక్స్పెక్టేషన్ ఎంత చెప్తున్నావు నన్ను?
నా ఇరవై ఐదు ఇరవై నాలుగు లీటర్లు ఉండొచ్చు అన్న.
ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై నాలుగు లీటర్లు.
ఇరవై నాలుగు లీటర్లు ఉండొచ్చు.
హెవీ సైజ్, అన్నిట్లో హెవీ సైజ్ చూసుకోవచ్చు మీరు. ఇట్లా చూపెడుతున్నా ఒకసారి, అన్ని సైజులే ఉన్నాయి. ఇంకా దాంట్లో ఆ సైజులో ఇది ఫైవ్ పాయింట్ సెవెన్ ఉంటుంది అన్న ఫీట్. ఇది
ఉంటుంది five point seven five point eight ఉంటుంది.
ఫైవ్ పాయింట్ సెవెన్ నుంచి ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉంటుంది. మిల్క్ ట్వంటీ ఫైవ్ వరకు వస్తుంది అన్న, ట్వంటీ ఫైవ్ వరకు వస్తుంది.
ట్వంటీ ఫైవ్ వరకు వస్తుంది అన్న. మంచి మంచి
చూసుకోండి, హెవీ సైజు. హోల్స్టన్లో ఉందన్న ఇది, హెచ్ఎఫ్లో ఉంది.
ఒలిస్టన్లో హెచ్ఎఫ్లో క్రాస్ అంటారు, హోలిస్టన్లో బ్రీడ్ అంటారు.
హోలిస్టన్ కూడా బ్రీడే కదా, మనకి హోలిస్టన్లో కూడా బ్రీడే.
బ్రీడే.
బాగుంది, హెవీ సైజు బాగుందండి అవైతే. ఇదన్నా
ఇది రెండు పళ్ళ పడ్డా అన్న.
రెండు పళ్ళు పడ్డా చూసుకోండి, రెండు పళ్ళు పడ్డా.
అవునన్న,
లైన్ ఇది కంఫర్ట్ ఫిట్టింగ్ అన్నీ. ఇదైతే బాగుంది ఫిట్టింగ్ కూడా, ఇది కూడా సేమ్ ఉంది ఫిట్టింగ్. ఆ సన్నుకు సన్ను మధ్య గ్యాప్ ఉంది, బ్రీడ్ ఉంది.
పడ్డా అంటారు అన్న. పడ్డా పడ్డా రెండు పళ్ళ పడ్డా.
రెండు పళ్ళు తొలసూరు అంటారు,
సెకండ్ డే కానీ రెండు పళ్ళ పడ్డా
సెకండ్ అంట. చూసుకోండి బాగుంది, మనకు వయసులో ఉంది. ఇట్లాంటివి తీసుకోవడం వల్ల అయితే మీకు మంచిగా ఉంటుంది. ఆ నరాలు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎట్లా కనబడుతున్నాయో నరాలు కూడా. ఆ సన్ను కూడా బాగుంది, సన్ను కట్టలు నాలుగు అయితే బాగున్నాయి, సెలక్షన్ అయితే బాగుంటుంది అన్నది అయితే కార్తిక్ది. మీరు ఎవరికైనా అక్కడ కావాలంటే మీ నెంబర్ చెప్పనా కార్తిక్ అన్న?
అన్న. నా నెంబర్ వచ్చి double nine one two seven three nine six double eight
Double nine one two seven three nine. ఇంకా ఆల్టర్నేట్ ఇంకా మొబైల్ నెంబర్ ఉందా?
eight zero one nine two one nine three four one four.
Eight zero one nine two one nine three four one. ఇది మిల్క్ ఎంత రావచ్చు కార్తిక్ అన్న
ఇది ఒక పది నుంచి పదకొండు అన్న పూటకి
పూటకు? ఇప్పుడు మన రైతుకి ఏం చెప్తున్నావు మరి, ఎంతవరకు రావచ్చు అని చెప్తున్నా?
రేట్ అన్న.
మిల్క్ తొమ్మిది తొమ్మిది వేసుకోవచ్చు.
మన సైడ్లో తొమ్మిది వేసుకోవచ్చు అన్న, తొమ్మిది పది వేసుకోవచ్చు.
పదకొండు నుంచి పన్నెండు ఇక్కడ పిండుతుందంట. మనకు అక్కడ ఎనిమిది నుంచి తొమ్మిది పది వరకు రావచ్చు అంట, మెయింటెనెన్స్ దాన్ని బట్టి. అంతే. దాని పక్కన చెప్పున డీటెయిల్స్.
ఇది నాలుగు పళ్ళ పడ్డ అన్న, ఈనింది, పాలు పిండేసినాం,
ఈనింది ఆల్రెడీ పాలు పిండేసినారు, చూసుకోవచ్చు.
పాలు మొత్తం పిండేసినాం పాలు.
నాలుగు పళ్ళు పడ్డా అన్న, తొలసూరుదా?
తొలసూరు పడ్డా నాలుగు పళ్ళు
తొలసూరుది కాబట్టి కొద్దిగా నీరు వచ్చింది, ఆ నీరు పోతే కొంచెం మిల్క్ అనేది ఎక్స్ట్రా వస్తుంది. చూసుకోండి రొమ్ము కట్టు కూడా అంత బాగుంది, హెవీ సైజు ఒకసారి చూసుకోండి, బాగుంది. బ్రీడ్ బాగుంది, సైజు బాగుంది, పొడుగు బాగుంది. హోలిస్టన్ అంతా మన వాతావరణం తట్టుకుంటే తెలంగాణకి మిల్క్ కూడా బాగా పిండుతాయి ఇక్కడ ఆవులు అయితే, చూసుకోవచ్చు. ఇది ఒకవేళ ఏమైనా రేట్ చెప్పగలుగుతావు దీని ఒకటి?
అన్న, లీటర్ పాలు పిండుతుంది పడ్డ పూటకి.
పది పన్నెండు లీటర్లు పూటకి. బ్రీడ్ ఉంది, లైన్ ఉంది, సైజు ఉంది, చూసుకోండి. అన్ని బలాలు ఉన్నాయి, బొక్కలు గిక్కలు ఏం లేవు, అంత క్వాలిటీ సెలక్షన్ ఉంటాయి, చూసుకోవచ్చు. అంత సెలక్షన్ మీరే చూసుకుంటారా మొత్తం?
అంతా మేమే
అంతా మొత్తం పర్టికులర్ ఎవ్రీథింగ్ మొత్తం చెక్ చేస్తావా?
మనమే చెక్ చేసుకుంటాం అన్న. ఎందుకంటే మనం ఒకటి పడ్డ ఉండాలి, పడ్డ రూపంలో ఉండాలి, ఒకటి రొమ్ము కట్టు తేడా ఉండాలి, నాలుగు రొమ్ములు విడివిడిగా ఉండాలి సింపుల్గా.
ఏమేమి చెక్ చేస్తావు నా ఆవు కొన్న తర్వాత?
మళ్ళీ మనం పాల నరాలు మంచి మంచిగా ఉండాలి, మన ఏరియాకి సెట్ కావాలి, మన వాతావరణానికి సెట్ కావాలి, చూసుకొని అమ్ముకునేసాం. వందకు వంద పర్సెంట్ సెలక్షనే ఉంటుంది అన్న.
ఇప్పుడు ఇప్పుడు కొనేటప్పుడు ఎట్లా పళ్ళు చూసుకుంటావా? పళ్ళు కంపల్సరీ చెక్ చేస్తావు.
ఆ పళ్ళు కంపల్సరీ చూస్తాను, కంపల్సరీ చూస్తాను. ఫస్ట్ సెకండ్ థర్డ్
తర్వాత ఇప్పుడు కొన్నావన్న ఆవు కొన్నావు, తర్వాత రొమ్ములు చెక్ చేస్తావా?
చెక్ చేస్తాను అన్న కంపల్సరీ.
నాలుగు సార్లు బరాబర్ వస్తున్నాయి
నాలుగు సార్లు చెక్ చేసే ఏమైనా ఇబ్బంది అనిపిస్తే కూడా వదిలేసిపోతాం, ఇక్కడ తీసుకునే ప్రసక్తి అసలు లేదు.
అంతేనా? ఎట్లా వాళ్ళకి అడ్వాన్స్ ఎంత పెడతారు చేతిలో? ఫస్ట్ ఐదు వందలు ఇచ్చి రేటు మాట్లాడుకొని అంతా ఎవ్రీథింగ్ ఓకే అనుకుంటే అప్పుడు అమౌంట్ కట్టేస్తారు.
ఐదు వందలు ఇస్తామన్న. రేటు మాట్లాడుకొని అంత చూసిన తర్వాత అమౌంట్ కట్టేసుకుంటాం.
చూసుకోండి, ఎవరైనా కానీ రైతులైనా కానీ ఎవరైనా ఒకవేళ కొనుక్కుంటే అన్న చెప్పిన ప్రకారం మీరంతా లైన్ చూసుకోండి, నరాలు చూసుకోండి, పళ్ళు చూసుకోండి, నాలుగు సన్లు కూడా చెక్ చేసుకోండి. మొత్తం అమౌంట్ అయితే పర్టికులర్గా ఇవ్వకండి. ఇది హెవీ సైజ్ ఉందన్న. ఇంకా
ఇది హెవీ సైజ్ అన్న, సెకండ్ లాక్టేషన్, ఆరు పళ్ళు ఆరు పళ్ళు వేసింది.
సెకండ్ లాక్టేషన్ ఆరు పళ్ళు,
ఇది ఒక ముప్పై లీటర్ పాలు వినింది అన్న.
ముప్పై లీటర్లు విన్నింది.
అవును,
చూసుకోండి, లూజ్ ఉంది. ఎంత టైం ఉంది అన్న ఇది?
ఒక పది పదిహేను రోజులు టైం ఉందన్న.
పది పదిహేను రోజులు, పది పదిహేను రోజులు హెవీ సైజ్ అండి. ఆ మిల్క్ ఎంతవరకు రావచ్చు అన్న?
నా ముప్పై లీటర్ అలకా పెడుతుందన్న.
ముప్పై లీటర్లు అలక పిండుతుంది.
అవును,
చూసుకోవచ్చు ఆవు సైజు కానీ అడ్డర్ కానీ వెనక నుంచి మనకు ముందు వరకు ఎంత అడ్డర్ ఉందో చూసుకోండి. నరాలు కూడా బాగున్నాయి. మీకు పర్టికులర్ చూసి ఒకసారి చూసుకోండి. నరాలు మీకు కనబడుతున్నాయి, ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇవన్నీ నరాలు ఇట్లా ఉన్నాయి, ఇట్లా అడ్డం కూడా ఉన్నాయి, నిలువు ఉన్నాయి. సన్లు కొద్దిగా చిన్నగా ఉన్నాయి అంతే. దీంట్లో హెవీ సైజు బ్రీడ్ కాబట్టి కొంచెం సన్లు అయితే చిన్నగా ఉన్నాయి చూసుకోండి. ఆ మిల్క్ రైతుకి ఎంత చెప్తున్నావు అన్న?
ఒక ఇరవై ఎనిమిది లీటర్లు చెప్పొచ్చు అన్న.
ఇరవై ఎనిమిది లీటర్లు ఆరామ్సే పిండొచ్చా?
ఆరామ్సే అల్పే ఉండొచ్చు.
చూసుకోవచ్చు, ఇరవై ఎనిమిది లీటర్లు. లైన్ చూపెడుతున్నా చూసుకోండి. మనకు పైనుంచి ఫిట్టింగ్ ఎట్లుందో బాగుంది. అడ్డర్ అయితే ఆవులన్నీ కుదురుగా ఉన్నాయి. ఒకసారి రండి అన్న, ఇటు సైడ్ రండి. ఇది చూడండి, ఆవు సెకండ్ ఈత, నిప్పలు ఎట్లున్నాయో, నరాలు అంతా బాగుంది. సెలక్షన్ అయితే బాగుంది అబ్బా, ఆవులు అయితే బాగున్నాయి అన్నీ అయితే. ఇంకా డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఇదేం చెప్తున్నావు అన్న, ఇది ఎన్నో ఈత?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
Second lactation. Fitting బాగుంది చూసుకోండి, ఇంపోర్ట్ ఫిట్టింగ్. ఇక్కడ కట్టు వచ్చింది చూడండి, కట్టు కూడా వచ్చింది. సన్ను అంతా బాగుంది. హెవీ సైజు, బలం చూడండి, ప్రతి ఒక్క గొడ్డు కూడా బలం బలము సెలక్షను బ్రీడు మనకు తట్టుకునే విధంగా ఉంది. పాలు ఎంతవరకు రావచ్చునా?
ఒక తొమ్మిది నుంచి పది పూటకి.
తొమ్మిది నుంచి పది, తొమ్మిది నుంచి పది వరకు వస్తుందంట, ఈజీగా వస్తుందంట. మీరు
మేపుకోవడానికి మన కంచెలో మేపుకోవడానికి కూడా బాగుంటుంది ఆవు.
ఇప్పుడు తొమ్మిది నుంచి పది లీటర్లు వచ్చేదానికి దానా ఎన్ని ఎన్ని కిలోలు వేయాలన్నా
మినిమం ఒక రెండున్నర నుంచి మూడు కిలోల పూటకి వేసుకోవాలన్న.
పూటకి? ఏ దానా వేస్తే మంచిదంటావన్నా?
పచ్చిగా పచ్చిగా మన ఏరియాలో అయితే పత్తి, గోధుమ, ఒక గుడ్డుకు ఒక పావు కిలో అట్లా పల్లి చెక్క కంపల్సరీ యాడ్ చేసుకోవాలి.
వేసుకోవాలి, అవన్నీ వేసుకుంటే పర్టికులర్గా మిల్క్ వస్తుందంట. చూసుకోవచ్చు, గొడ్డు బాగుంది. ఇది దీని డీటెయిల్స్ చెప్పుకున్నావు సార్
ఇప్పుడు టూ డేస్ అన్న పాలు పిండేసినాం.
అన్న. ఈనిందా?
ఇది
డెలివరీ అయినాయి మనకి, ప్రెగ్నెంట్ కూడా ఉన్నాయి. రెడీగా మీకు మిల్క్ కావాలంటే ఆవులు ఉంటాయి, లేదా ఒక నాలుగు రోజులు ఐదు రోజులు మీ ఇంటికన్నా ఏనాలనుకుంటే అట్లా కూడా ప్రెగ్నెంట్ కూడా ఉంటాయి. ఇది మిల్క్ ఎంత రావచ్చు కార్తీక్ అన్న?
ఇది పది పది
పది పది వస్తా,
ఇప్పుడు జున్ను పాలు తొమ్మిది పది అవుతున్నాయి అన్న పూటకి.
తొమ్మిది పది. సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లాక్టేషన్ ఆరు పళ్ళు.
పళ్ళు అన్న? ఆరు పళ్ళు, సెకండ్ లాక్టేషన్. జున్ను పాలు అయితే తొమ్మిది తొమ్మిది అవుతున్నాయి. ఎన్ని రోజులు అవుతుంది అన్న ఈయన? ఇది
నిన్ననే మొన్న అయిందన్న అంతే.
ఏం దూడు ఉందన్న దీని కింద?
మగదూడు ఉంది.
మొగదూడు ఉంది చూసుకోండి. మీకు ఎవరికైనా రెడీగా మిల్క్ కావాలంటే రేపు అయితే సోమవారం అక్కడ దిగుతాయి మనకి. మీకు సోమవారం ప్రతి సోమవారం అయితే ఆవులు అయితే దిగుతాయి. ప్రతి సోమవారం దిగుతాయి అన్న ఆవులు?
అవునన్న, సోమవారం సోమవారం.
ఆవులేనన్నా ఇంకేమైనా బిజినెస్ ఉందా మీకు ఏమైనా?
బుధవారం గేదెలు దిగుతాయి అన్న, పెద్ద గేదెలు.
బుధవారం గేదెలు, బుధవారం అయితే గేదెలు దిగుతాయి. బుధవారం ఏ ఏ టైం దిగుతాయన్న మీకు?
బుధవారం ఒక సాయంత్రం మూడు నాలుగు గంటలకు అట్లా దిగుతాయి.
మూడు నాలుగు గంటలకి. గురువారం వచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చు, లేదా మీ సాయంత్రం ఒకవేళ మీకు వీలుంటే వచ్చాకనే చూసుకొని మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ వెళ్ళొచ్చు. డైరెక్ట్గా వెళ్తే ఇంకేమైనా తగ్గుతుందా? మీకు ఏమైనా దళారులు వస్తారా అసలు మీ షెడ్ కాడికి?
మన సైడ్ దళాలు గిలాలు ఎవరు ఉండరు అన్న, రైతులు కమ్మ.
దళాలు ఏం లేరు, రైతులేనా?
అవునన్న,
చూసుకోండి, ఇది కూడా హెవీ సైజ్ అండి. మీకు ఆవు క్వాలిటీ బాగుంది, హెవీ సైజు, సైజ్ అయితే బాగుంది, చాలా పెద్ద సైజు చూసుకోండి. ఆవు అయితే పొడుగు పొడుగు బాగుంది, సైజు బాగుంది. ఏదైనా ఫైవ్ పాయింట్ ఫైవ్ పైనే ఉంది, five point seven five point eight వరకు ఉంటుంది. చూసుకోండి, ఆయన సిక్స్ ఫీట్ ఉందంట, అంటే ఫైవ్ పాయింట్ లెవెన్ అంటే ఒక పాయింట్ అంటే సిక్స్ ఫీట్స్. చూసుకోవచ్చు మీరు, ఫైవ్ పాయింట్ సెవెన్ నుంచి ఫైవ్ పాయింట్ ఎయిట్. మిల్క్ ఎంత రావచ్చు అన్న ఇది కార్తీకనా?
అన్న ముప్పై రెండు లీటర్ పాలు పిండిందట అన్న.
ఇది మిల్క్ ఎంత రావచ్చు? ముప్పై రెండు లీటర్లు పిండింది.
ఆశా ఎక్కించిపో, వెళ్ళిపో.
ముప్పై రెండు లీటర్లు పిండిందంట రైతు చెప్తున్నాడంట, చెప్పాడంట. నరాలు చూసుకోండి, ఆవు అయితే బాగుంది క్వాలిటీ, సన్లు కూడా బాగున్నాయి. అన్న వాళ్ళు చెప్పడమేనా మీకు కూడా ఏమన్నా వచ్చే అవకాశం ఉంది? ఎంత ఎంత రావు?
ఒక ఇరవై ఎనిమిది లీటర్ మనం పిండుకోవచ్చు అన్న.
ఇరవై ఎనిమిది పిండొచ్చా? ఇరవై ఎనిమిది రాకపోయినా ఇరవై ఐదు అయితే వస్తుంది ఖచ్చితంగా.
ఇరవై ఐదు పక్కా అన్న, పక్కా.
ఇరవై ఐదు పక్క కదా, పక్క చూసుకోండి. ఎందుకంటే నేను కూడా ఇరవై ఐదు ఎందుకు అంటున్నా అంటే హెవీ సైజ్ కాబట్టి. మీరు చూడండి ఆవు ఎంత పెద్దగా ఉందో, అంతే క్వాలిటీ కూడా ఉంది.
సెలక్షన్ కింద ఆర్డర్ మంచిది.
హోల్స్టన్ అడ్డరు ఇంపోర్ట్ అడ్డరు, మనకు కొన్ని అడ్డర్లు మీరు కిందికి బాగా కిందికి ఉంటే అవి కూడా కొద్దిగా ప్రాబ్లం. ఇంపోర్ట్ అడ్డరు వెనకుంది అంటే ముందుకు కూడా ఉంది కాబట్టి మిల్క్ అయితే వస్తుంది. ట్వంటీ ఫైవ్ అంటున్నారు వాళ్ళు, థర్టీ లీటర్స్ ఇక్కడ పిండారంట. మనకు అన్న అయితే గ్యారంటీ ఒక ట్వంటీ ఫైవ్ లీటర్స్ అని చెప్తున్నాడు. ఆవు క్వాలిటీ బాగుంది చూసుకోండి. ఇది అన్న అంతే, ఇది
తొలి పట్టాను రెండు రెండు పళ్ళు.
రెండు పళ్ళ రెండు పళ్ళు చూసుకోండి ఫ్రెండ్స్. మనకి తొలిసూరిది బలంగా ఉంది గొడ్డు అయితే, హెవీగా ఉంది, సైజు కూడా బాగుంది. ఫిట్టింగ్ కూడా కొంచెం టైం ఉంది అనుకుంటా, ఒక వారం పది రోజులు ఉంటుందా అన్న?
పది రోజులు ఉంటుంది అన్న.
పది రోజులు ఉంటుందా? పది రోజులు అయితే టైం ఉంటుందంట, చూసుకోండి. బాగుంది. మిల్క్ ఎంతవరకు రావచ్చు అన్న?
అన్న ఈతకు పది పది ఇస్తుంది అన్న.
ఈ ఈతకనా? ఈ ఈతకు పది పది వరకు వస్తుందంట, పది పన్నెండు వరకు.
పది పన్నెండు వరకు ఉండొచ్చు.
ఎట్లా నా క్వాలిటీని బట్టా ఎట్లా?
రొమ్ము సెలక్షన్ అన్న, కింద రొమ్ము అయినా కానీ పూర పళ్ళు రెండు పళ్ళు కండిషన్ ఉంది. సైజ్ కూడా హెవీ సైజ్, లెంత్ కూడా బాగుంటుంది.
పొడుగు ఉంది, మనకి బ్లాక్ ఉంది అండ్ the white patches ఉన్నాయి. ఆవు అయితే కండిషన్ మీద బాగున్నాయి, అన్నీ బలంగా ఉన్నాయి, గొడ్లు అయితే బలంగా ఉన్నాయి, బొక్కలు ఏం లేవు, అంతా బాగుంది. సెలక్షన్ బాగుంది, రొమ్ము కట్టు బాగుంది, లైన్లు బాగున్నాయి, అంతే సైజులు కూడా ఉన్నాయి. చూసుకోండి ఒకసారి మీరే అన్ని ఆవులు ఒకసారి మళ్ళీ చూపెడతా మీకు. జనగాం పోతున్నాయి, వడ్డిచెల్ల తెలంగాణ అండి. ఇక్కడ చింతామణి నుంచి వెళ్తున్నాయి, చూసుకోండి మీరు. బ్యాక్ సైడ్ బండి కూడా రెడీగా ఉంది. మీకు మార్నింగ్ మీకు ఎవరికైనా ఆవులు కావాలంటే పాల ఆవులన్నా ప్రెగ్నెంట్ ఆవులన్నా ఏ ఆవులైనా మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందంట. లోన్ కూడా మీకు బ్యాంక్ నుంచి త్రూ వాళ్ళు చెక్ ఇస్తారు, ఆ చెక్ ద్వారా మీరు బ్యాంక్ కొట్టవచ్చు. హెవీ సైజులు అండి చూసుకోండి, అన్నీ ట్వంటీ అబౌవ్ మిల్క్స్. మీరు డీటెయిల్ అయితే వాళ్ళకి కాల్ చేయొచ్చు, మీరు వాట్సాప్లో కూడా వీడియో పెడతారు. మీకు వీడియో పెడితే మీరు రేటు అన్నీ మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి చూసుకుంటే ఇంకా బాగుంటుంది. చూసుకోండి, ఆల్రెడీ అన్ని ఆవులు అయితే బాగున్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి క్వాలిటీలో. మీరు వాళ్ళతో మాట్లాడుకొని డైరెక్ట్ అక్కడే మీరు వెళ్ళి మాట్లాడుకొని చేసుకోవచ్చు. ధరలు కూడా హెవీ సైజులో చూసుకోండి. రొమ్ముకట్లు కూడా చూసుకోండి, బాగున్నాయి రొమ్ముకట్లు కూడా, క్వాలిటీలు కూడా బాగున్నాయి.
అన్న.